Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు గులాబ్ జామున్లు మైదా పిండి, సోడా పొడి, పాలు ఇవేమీ యూజ్ చేయకుండా ఓన్లీ జామున్ పొడితో జామున్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం ఒక కడాయి తీసుకుని అందులో 2 కప్పుల పంచదార, 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే 2 యాలకులు కూడా వేసుకుని మనకు చక్కెర అంతా బాగా కరిగిపోయి జామున్లకి తీగపాకం లాగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కెర అంతా బాగా కరిగిపోయిందండి. ఇలా మరుగుతున్నాయి కదా, ఇలా ఒక 10 నిమిషాల వరకు మనం మరిగించుకుంటే మన చక్కెర తీగ పాకం రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మనం పాకం చేసి పక్కన పెట్టినప్పుడు గట్టిగా అయిపోయి చక్కెర చక్కెర వస్తుంది కదా ఫ్రెండ్స్, అలా రాకుండా ఉండడానికి మనం అందులో ఒక హాఫ్ నిమ్మ చెక్క జ్యూస్ పిండుకోవాలి. అలా చేసుకుంటే మనకు పాకం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బౌల్ తీసుకుని అందులో జామున్ ప్యాకెట్ అండి. నేను వచ్చేసి ఇక్కడ 777 కంపెనీది చేస్తున్నాను. మీరు వచ్చేసి ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చండి, అది మన ఇష్టము. జస్ట్ ఈ జామున్ పొడితోనే మనం జామున్లు తయారు చేస్తున్నామండి ఈరోజు. చూడండి, నేను ఏమీ కానీ వేయలేదు. సోడా పొడి, మైదా పిండి, పాలు ఇవేమీ అవసరం లేకుండా జస్ట్ జామున్ పొడి ఒక బౌల్లో వేసుకొని అందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని జస్ట్ వేళ్ళతో కలుపుకోవాలండి. మనం పిండిని గట్టిగా కలపకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలిపి ఒక 10 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి పిండిని. 10 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. నేను పిండి కలిపి పెట్టి వీడియో ఆన్లోనే ఉందనుకుని నేను ముందుగా కడాయి పెట్టుకుని నూనె వేసుకున్నాను. తర్వాత చూసి వీడియో ఆఫ్లో ఉందండి, అందుకని మళ్ళీ వీడియో ఆన్ చేసి స్టవ్ వెలిగించి మీకు చూపించాలని మళ్ళీ దాంట్లో నూనె వేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఇలా నూనె వేసి స్టవ్ ఆన్ చేసి అది సిమ్లో పెట్టేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు మనం ఇక్కడ జాములు తయారు చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం కొంచెం జామున్ పిండి తీసుకుని జాములు రెడీ చేసుకుందామండి. ఏ సైజులో కావాలో ఆ సైజులో రెడీ చేసుకోండి. ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు నా వీడియో వచ్చేస్తుందండి, మిస్ అవ్వకుండా వీడియో చూడండి. చూడండి, మనం కొంచెం జామున్ పిండి తీసుకొని ఇలా చేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. క్రాక్స్ రాకుండా చేసుకోవాలండి మనం జామున్ని, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక జామున్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అది వచ్చేసి చాలా స్లోగా చేసి చూపించినాను. చూడండి, నేను చాలా ఫాస్ట్గా కూడా చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చేతులకి నెయ్యి అయినా నూనె అయినా అప్లై చేసుకుని చేయండి ఫ్రెండ్స్. నేను ఏమీ కానీ యూజ్ చేయలేదు ఇక్కడ. చూడండి, మన జామున్లు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నూనె వేడైందో లేదో చూద్దాం. నూనె కూడా వేడైపోయిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జామున్లు ఒక్కొక్కటిగా వేసుకుందాం. మనం జామున్లు ఒక్కొక్కటిగా వేసుకున్నాక గరిటెతో వెంటనే కలపకూడదు ఫ్రెండ్స్. జామున్లన్నీ వేగాక వాటంతటా అవే పైకి తేలుతాయి. చూడండి, ఇలా చిన్న మంట పైన కుక్ చేసుకుంటే అండి మన జామున్లు లోపల నుంచి చాలా బాగా ఫ్రై అవుతాయండి. పెద్ద మంట పెట్టేసి చేస్తే గనక పైన మాడిపోతే లోపలేమో ఉండల్లాగా అలాగే ఉండిపోతుందండి. అందుకని చిన్న మంట పెట్టి చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఈ రంగు రావాలా మనకి.
మీలో ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో వాయి వేసుకుందామండి జామున్లు. జామున్లు వేసిన వెంటనే కలపకూడదు ఫ్రెండ్స్, అదొకటి గుర్తుపెట్టుకోండి. జామున్లు నూనెలు వేసినాక అవి వేగినాక వాటంతట అవే పైకి వస్తాయి చూడండి. అప్పుడు మనం మెల్లగా కలుపుకుంటూ జామున్లు అన్నీ బాగా రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మైదాపిండి, సోడా పొడి, పాలు ఏం వేయలేదు, ఏం బాగుంటాయని అనుకోకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా లోపల నుంచి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మన జామున్లన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసుకోవాలి. ఇలా మనం జామున్లన్నీ పాకంలో వేసుకున్నాక మూత పెట్టేసి ఒక గంట వరకు పాకంలో నాననివ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు జామున్లు లోపల నుంచి చాలా బాగా జ్యూసీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మైదా పిండి, సోడా పొడి, పాలు ఇవేమీ కానీ అవసరం లేకుండా జాములు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.